Hello hello hello
hello,
అన్నగారు నమస్తే.
నమస్తే.
నా పక్కన పాస్టర్ గారు ఉన్నారండి.
ఆ, ఆ.
బైబిల్లో తప్పులు లేవు అంటున్నాడు.
అవునా? ఎలా?
హలో,
ఆయన ఎత్తిందా?
ఎత్తిండు.
మాట్లాడు. హలో అన్నా.
ఎవరండి మాట్లాడేది?
అన్నా మన పక్కన పాస్టర్ అన్న.
పేరు?
పేరు, ఆయన పేరు యేసోబ్ అన్న.
చెప్పండి, మాట్లాడండి.
నా పేరు ఎందుకు చెప్పు, నువ్వు క్వశ్చన్ అడిగినోడు నా పేరుతో నేను పని కానీ.
క్వశ్చన్ అవునండి, బూతులు చెప్పినాడు.
కాదయ్యా, కాదు కాదు, ఒక్క నిమిషం అండి, నేను మాట్లాడతాను. ఎవరండి పాస్టర్ గారి పేరేంటండి?
అయ్యా మీరెవరండి?
నా పేరు రాజు అండి.
ఆయన
నా పేరు ఆదామయ్యా.
ఆదాము.
బైబుల్లో తప్పులు ఎందుకు ఉంటాయి? తప్పులు ఉండవుగా తప్పు బైబుల్లో.
అంటే బైబిల్ మొత్తం చదివారయ్యా మీరు? అంటే తప్పులు అనంగానే బూతులు ఉన్నాయని అంటాను నేను. తప్పులనే మాట సరే, ఆ తప్పుల తర్వాత చూద్దాము. బాగా బూతులు ఉన్నాయి అనిపించి చదివాను నేను బూతులు కూడా.
ఇది చరిత్ర అండి, రాపించాడు. మొదటి నుంచి ఉన్నటువంటి చరిత్ర రాశాడు.
బూతులు అవునయ్యా, బూతులు ఎందుకు రాపించాలి? మంచి రాపించాలి కదా. బూతులు సళ్ళు పిసికించుకుందని, సళ్ళు బాగా ఎత్తుకున్నాయి, లావుగున్నాయి, బాగా పిసికించుకుంది, ఒత్తించుకుంది, పెట్టించుకుంది, ఇలాంటి మాటలు ఉన్నాయి. మరి ఇవన్నీ బూతులు కాదా?
అది ప్రింటింగ్ ప్రెస్ లో ఏమైనా తప్పులు ఉండొచ్చు కానీ అయా
ఒక్క బైబిల్లో ఉండొచ్చు.
సరే ఒక పని చేయి బాబు, నువ్వు సైలెంట్ ఉండు బాబు, ఒక నిమిషం నువ్వు సైలెంట్ ఉండు, ఆదాంతో నేను మాట్లాడతాను. బైబిల్ ఉందయ్యా? పరిశుద్ధ గ్రంథం ఉందా ఆదాం గారు మీ దగ్గర?
ఉందయ్యా.
తీ అయ్యా తీ, పరిశుద్ధ గ్రంథం ఉంది. బాబు నువ్వు సైలెంట్ గా ఉండు, నేను మాట్లాడతాను.
Okay okay.
పరమగీతం 4:5 తీయ్యా ఒకసారి.
4-5 పరమగీతం.
చదువు అయ్యా, అక్కడే ఉంది పరిశుద్ధ గ్రంథం బైబిల్ది, పరమగీతం 4:5.
దీనా
దాన్ని చదివి తెలుగు అర్థం చెప్పండి అయ్యా.
మీరైతే మీరు కొంచెమే చదివి ఉంటారు, మొత్తం చదవాల.
అందుకే మీ దగ్గర నేర్చుకుందామనే వచ్చానయ్యా నేను ఆదాం గారు.
మీకు అర్థమైతే పాస్టర్ గారు మీకు అర్థమైతే.
పరమగీతం దీశ.
పరమగీతం 4:5 చదవండి అయ్యా, అక్కడే ఉందో.
పరమగీతం 4-5 చదువుతున్నా.
చదవండి ఆదాం గారు.
నీ ఈరు కుచములు ఒక జింక పిల్లలయి తామరలో మేయు కవలను పోలి ఉన్నవి.
రైట్, సూపర్ చదివారండి, బాగా కష్టపడి చదివారు. దీని అర్థం ఏంటండి ఆదాం గారు?
ఎండ చల్లారి
కాదు కదా, అయిపోయిందండి, చాలండి. ఈ
అది ఒకటే కొంత
కాదు కాదండి, ఇంకా చాలా ఉన్నాయండి, అవన్నీ చూపిస్తా. ఫస్ట్ దీని అర్థం చెప్పండి మీరు ఆదాం గారు.
దీని అర్థం నాకు తెలియదయ్యా, నువ్వు చెప్పాలి నువ్వు అర్థం.
కాదు బాబు, బైబిల్ నా విశ్వాసి నువ్వా నేనా? నేను చెప్పేది ఏంది? మీ పాస్టర్ గారు నీకు చెప్పలేదా మరి ఇవన్నీ?
జింక పిల్ల అంటున్నాండి.
అర్థం చెప్పండి, దాంతో తెలుగు అర్థం చెప్పండి. దానికి తెలుగులోనే ఉంది కదా, తెలుగులోనే చదివారు కదా, మరి తెలుగు అర్థం మీకు తెలియకపోతే ఎలా చెప్పండి? మీరు బైబిల్ మీరు ఏమన్నారు ఇంతమంది మీకు బైబిల్ తెలియదని మీరు స్టేట్మెంట్ ఇచ్చేశారు. సరే మీ దగ్గర తెలుసుకుంటానని నేను చెప్పాను, అంటే దాని అర్థం ఏంటి? మీకు బైబిల్ బాగా తెలుసు, నాకు తెలియదని అర్థం కదా. మరి మీరు బైబిల్ తెలిసింది మీరే, నాకు తెలియదు అంటే నేనేం చేయాలి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఇంకా?
ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఏం చెడు లేదు ఇక్కడ.
మీరు అసలు ఆ పదం ఏంటో మీకు తెలీదు, తెలియకుండా చెడు లేదని మీరు ఎలా స్టేట్మెంట్ ఇస్తారు గుడ్డిగా?
నీకు తెలుసా?
తామరలో మేయు కవలను పోలి ఉన్నవి అంటుండు. కవలంటే ఏంది?
నీ ఇరుకుచములు అంటే ఇరుకుచములు ఒక జింక పిల్లలై తామరలో మేయు కమలను పోలి ఉన్నవి.
నీ ఇరుకు చెములు అంటే
దాని అర్థం ఏంటి అసలు?
అర్థం ఎందుకు మనకి?
మరి అర్థం తెలియకుండా, అర్థం లేని చదువు కాదయ్యా, అర్థం లేని చదువు వ్యర్థం అని సామెత విన్నావా లేదా?
అందులో చదివితే అర్థం కాదండి. ఇప్పుడు మనకి చదివినప్పుడు అర్థమైంది కదా.
అర్థం లేని చదువు వ్యర్థము, అలానే అర్థం కాని బైబిల్ వ్యర్థం మనకి.
కాదండి, ఇప్పుడు అందులో తెలుగులోనే ఉంది, ఇంగ్లీష్ లోనే ఏం లేదుగా అర్థం కావటానికి.
అందుకే మీరు అర్థం చెప్పండి అంటున్నా. నాకు అర్థం కాకనే మీరు బైబిల్ పండిత్ ఇంతకుముందు అన్నారు, మీకు తెలియదు బైబిల్, నాకు బాగా తెలుసు అని మాట్లాడి తెలుగు అర్థం మొత్తం చదివేందుకు చెప్పండి అక్కడ. లేదా ఇంకోటి సరే ఇది మీకు అర్థం కాకపోతే ఇంకోటి తీయండి, పరమగీతం 7:7 తీయండి.
ఆహా, ఇందులో మీరు జింక పిల్ల అంటే ఏమనుకున్నారు?
బాబు నీకు ఇప్పుడు ఈ దీని అర్థం తెలుసా తెలీదా?
ఇప్పుడు నాకు
ఆదాం గారు, ఇప్పుడు మీరు ఇంతకుముందు నాకేం స్టేట్మెంట్ ఇచ్చారు? మీకు బైబిల్ తెలియదు అన్నారా లేదా? మీరు చెప్పండి నాకు ఒక మాట. అంటే దాని అర్థం ఏంటి? మీకు తెలుసాను కదా. మరి మీకు తెలిసినప్పుడు పూర్తి చదివి తెలుగు అర్థం చేయడానికి బాధ ఏంటి అసలు? కుచములు అంటే ఏంటి? తామర అంటే ఏంటి? ఏంటి వీటి అర్థాలు ఏంటి?
జింక పిల్ల అంటే ఏంది?
ఇప్పుడు తెలిసింది అడగండి, తెలియంది అడగండి. ఇక్కడ తెలియ గురించి మాట్లాడు. జింక పిల్ల అంటే అందరికీ తెలుసు, తెలియని దాని గురించి కుచములు తామరలు అంటే ఏంటి అర్థం?
ఇప్పుడు ఆ రెండే తీసుకుంటున్నావు కానీ జింక పిల్ల అవసరం లేదా?
జింక పిల్ల కూడా తీసుకున్నది అందరికీ తెలుసు కాబట్టి దాని గురించి తెలిసిన దాని గురించి అవసరం లేదు, తెలియని దాని గురించి తెలుసుకోవటం జ్ఞానం యొక్క లక్షణం.
కాదండి, ఇప్పుడు తెలిసిన దాన్ని కూడా వివరించాలండి, తెలియని దాన్ని.
నువ్వేం చదువుకున్నావు? నువ్వేం చదువుకున్నావు?
జింక పిల్లని గురించి ఎందుకు వివరించట్లా మీరు? ఇప్పుడు ఆ రెండింటినే పట్టుకున్నారు.
బాబాబు నేను జింకపిల్ల గురించే చెప్తున్నా, నేను జింకపిల్ల గురించి ఏం మాట్లాడట్లేదు. జింకపిల్ల ఉంది అక్కడ, జింకపిల్ల అని అందరికి అర్థమైంది. ఒకటో తరగతి పిల్లడు కూడా జింకపిల్ల అని అర్థం అవుద్ది. మనకు అర్థం దాని గురించి మాట్లాడాలి.
తామరలో అంటే ఏమనుకున్నారు?
నువ్వేం చదువుకున్నావు ఫస్ట్ చెప్పు, దాని తర్వాత మాట్లాడతా నేను. నీకు ఎంత మటుకు నాలెడ్జ్ ఉందో నాకు కూడా తెలియాలి కదా.
నాకు నాలెడ్జి, నా నాలెడ్జి సంగతి మీకు వదిలే కానండి.
మరి అవసరం లేనప్పుడు నాకు తెలియదు, నువ్వు బైబిల్ తెలియదు ఎట్లా స్టేట్మెంట్ ఇచ్చావు నువ్వు? మరి
కిందికి దిగండి అట్ట.
నాకు బైబుల్ ఎందుకు తెలియదు?
నాకు బైబిల్ తెలియదు, నువ్వు ఎలా స్టేట్మెంట్ ఇస్తావు? నువ్వెవరు నాకు తెలియదు అంటని. ఇప్పుడు నేను చూపించే వచ్చిన నువ్వు సరిగా చదవలేక దాని తెలుగు అర్థం చెప్పలేక అల్లాడిపోతున్నావు. నాకు బైబిల్ తెలియదు అంటావేంది మరి?
ఇప్పుడు నీకు తెలియకనే క్వశ్చన్ వేసింది
అవును, మరి నువ్వు చెప్పాలి.
కాదండి, నువ్వు తెలిసిన వ్యక్తివి.
అవును, నాకు బైబుల్ తెలుసని నీకేమన్నా చెప్పాను నేను?
క్వశ్చన్
నాకు బైబుల్ తెలుసాయా అని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చాను. ఇవ్వలేదు నీలాగా నేను ఇవ్వలేదుగా, నీకు తెలియదు అనే మాట నేను మాట్లాడలేదుగా, నువ్వు మాట్లాడినవుగా, నీకు తెలియదు అనే మాట. మరి నీకు తెలిసినప్పుడు ఎదుటోడు అడిగినప్పుడు టకటకగా చెప్పాలి సమాధానం. ఇంతసేపు ఆర్గ్యుమెంట్ ఎందుకు?
బోర్డు మీకు కనపడరే కదా.
ఇప్పుడు సమాధానం చెప్పాల్సినంత అవసరం నాకు ఇప్పుడు లేదయ్యా. ఏరండి, జింక ఇక్కడ మీరు నేను వేసిన క్వశ్చన్కి మీరు జవాబు చెప్పట్లా.
ఓ పని చేయి.
బరబర
ఏనండి, జింక పిల్ల అంటే ఏందో,
ఏం అడిగినావు ప్రశ్న?
మీరు కనపడరు.
కాదు, మీ ఊర్లో కూడా ఎట్లనే మాట్లాడుతా, మీ ఊర్లో కూడా అందరితో ఎట్లనే మాట్లాడుతుంటావా, లే ఒక్కరితో ఇలానే మాట్లాడుతున్నావా?
జింక పిల్ల అంటే ఏందో కూడా మీకు కాదండి, జింక పిల్ల అంటే ఏందో నీకు అర్థం కాల.
కాదయ్యా, నువ్వు నేను అడిగిన దాన్ని చెప్పు. మీ ఊర్లో అందరితో ఇలానే మాట్లాడుతావు, నా ఒక్కరితో మాట్లాడుతున్నావా నువ్వు?
నీ ఒక్కరితో అందరితో మంచిగానే మాట్లాడతలే కానీ నువ్వు కొంచెం మరి
కాదు మరి ఇప్పుడు నీకు తెలుగు అర్థం తెలియకుండా నువ్వు వచ్చేసి అది బీగుతా ఇది బీగుతా నా దగ్గర ఎందుకు పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తావు? ఇంకోటి చదువు.
కాదయ్యా.
సరే ఇది తెలియదులే నీకు, ఇంకోటి చదువు. పరమగీతం 7:7 చదువు ఒకసారి. బైబిల్ది, పరిశుద్ధ గ్రంథం బైబిల్ది.
దీని అర్థం చెప్పు, నీకు తెలుసు కదా మరి, దీని క్వశ్చన్ వేసినావు కదా, దీని అర్థం చెప్పు. ఆ ఆ
చెప్తా నేను. నీకు తెలియకపోతే తెలియదండి నేను ఫస్ట్ నువ్వు అనాలా. పెద్ద తెలిసిన పోటుగాళ్ళలాగా నోటుకు వచ్చినట్టు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి అవతలోడికి తెలియదు నా ఒక్కడికే తెలుసు అనే మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు?
బైబిల్లో తప్పులు ఉన్నాయి అంటుంటే కాదన్నా, బైబిల్లో తప్పులు ఉన్నాయని చెప్పి నువ్వు అంటున్నావు కదా, బైబిల్లో తప్పులు ఉన్నాయని చెప్పి
మరి నువ్వు తెలియాలి కదా. నీకు తెలుగు చదువు అర్థం తెలిస్తే ఏడిస్తే దాని అర్థం తెలిస్తే నువ్వు అప్పుడు నువ్వు స్టేట్మెంట్ ఇవ్వచ్చు.
బైబిల్లో
నీకు బొచ్చు బకడా ముందు వెనక ముందు ఏమో తెలియదు, నువ్వు వచ్చి బైబిల్ తప్పులు లేవు బూతులు లేవు అన్న స్టేట్మెంట్ నేను ఇచ్చినప్పుడు, బూతులు ఉన్నాయి నేను స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నన్ను నువ్వు చదివి చూపించమనాలా?
కాదన్నా, బైబిల్లో తప్పులుంటే ఇను, నేను చెప్పేది ఇను.
ఇప్పుడు సరే ఇది కాదు, దీని అర్థం నేను చెప్తా నేను, అర్థమైందా?
బైబిల్లో నువ్వు మార్చమాకు ఇను. ఏయ్ నేను చెప్పేది ఇను.
ఏయ్ ఏ ఆగు, నువ్వు ఆగు.
కాదు,
ఇంకా లవడా, నీకు బైబుల్ తెలియదు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
బైబిల్లో తప్పులు ఉన్నాయని మాట్లాడుతున్నావు నువ్వు, ఇను.
పప్పులు కాదు నా అంది బూతులన్నా, సెక్స్ పదాలు, బూతులు, సళ్ళు పిసికించుకోవటం, నోట్లో పెట్టి చీకటం, బాగా లావుగా ఉన్నాయి, ఒత్తుగా ఉన్నాయి, పిసికించుకుంది, నాకించుకుంది అని పదాలు ఉన్నాయి బైబిల్లో.
బూతులు అంటే తప్పులు కాదా? బూతులు అన్నాగా తప్పులే. ఏడుంది ఏడా?
మరి సెక్స్ పదాలే కదా అవన్నీ.
సెక్స్ పదాలేదండి, నువ్వు అదొకటే పట్టుకుని నువ్వు బైబుల్ అని కోర్టే ఒప్పుకుంది, ఇది బైబుల్, దీన్ని గౌరవించండి.
ఏ కోర్టు ఒప్పుకుంది?
సుప్రీం కోర్టు అన్ని కోర్టులు ఒప్పుకున్నాయి. నువ్వేదో మాట్లాడుతున్నావు, రాజ్యాంగం కూడా ఒప్పుకుంది,
ఏ అన్ని కోర్టులు అంటే సుప్రీం కోర్టు అంటే ఇప్పుడు జిల్లా కోర్టు కూడా ఒప్పుకుందా?
అన్ని
ఆ జిల్లా కోర్టు ఇక్కడ మేము హైదరాబాద్ లో ఉన్న జిల్లా కోర్టులో బైబిల్ గురించి ఏం మాట్లాడలేదు, ఎవడు కేసు కూడా ఏం లేదే. మొన్న వెళ్ళొచ్చాను నేను కోర్టుకి, వెళ్తే బైబిల్ గురించి ఏమైనా కేసులు ఉంటే ఏం లేవని చెప్పాడు కేసులు.
కోర్టులు ఒప్పుకున్నాయి బ్రదర్. కాదా, నువ్వెవరా తప్పులు ఉన్నాయని చెప్పి అంటానికి?
అరే ఇక్కడ ఇది దీనికి అర్థం తెలుసా నీకు తెలియదా?
తప్పులు ఎందుకుంటాయి?
ముందర చెప్పు ఫస్ట్ స్టేట్మెంట్ ఏవో, నీకు తెలుసా తెలీదా?
బైబుల్లో తప్పులు కాదు, ఇది చరిత్ర, ఇది చరిత్ర, ఇది రాసిన చరిత్ర, ఇది చరిత్రను పట్టుకొని బైబుల్ తప్పులు ఉన్నాయంటే
అరే దీని చెప్పు. నేను చరిత్ర గురించి అడగట్లా, నువ్వు చరిత్ర గురించి తొడలు కొట్టకు. ఇక్కడ నేను రాసే పనమి ఏదో 4 5 తన అర్థం ఏంటో చెప్పమన్నా.
మరి కాదయా, ఇది బైబుల్లో తప్పులు ఉన్నాయంటానికి నువ్వు అసలు అడగటానికి కూడా నీకు అర్హత లేదు నీకు.
నీకు తెలుసా తెలీదా? అరే బాబు ఉన్నాయి కాబట్టి అడిగాను రా బాబు, లేకపోతే నేనెందుకు అడుగుతాను?
నువ్వు దేవుణ్ణి అడుగు మాకాళ్ళ నుంచి, నన్ను కాదు అడిగేది, మనిషిని కాదు నువ్వు అడిగేది, దేవుణ్ణి అడుగు.
ఎవరన్నా ఏ దేవుణ్ణి అడగాల? ఎవరిని అడగాల? మరి నీకు తెలుసు, నాకు తెలియదనే మాట నువ్వు ఎందుకు మాట్లాడినావు?
ఎందుకు ఇది రాపిచ్చిన గ్రంథం ఎవరు రాసిన వాళ్ళని అడగాలి నువ్వు.
అరే బాబు, అరే అరే ఎరుపుక, నాకు తెలియదని మాట నువ్వు ఎందుకు మాట్లాడినవురా? నేను అడిగిందాన్ని నువ్వు చెప్పలేకపోతున్నప్పుడు.
కాదు, బైబుల్ని రాసింది ఎవరు అసలు?
ఎవడు రాశాడు?
రాసిన గ్రంథకర్త ఎవరు తెలుసా నీకు?
ఎవడు రాశాడు?
ఎవరు రాశారు? నువ్వు ఉన్నవా నువ్వు అప్పుడు?
మరి నాకు తెలియదు అన్నావు కదా, నువ్వు చెప్పు.
కాదయ్యా, నువ్వు బైబుల్ రాసినప్పుడు ఉన్నవా నువ్వు అంటున్నా.
కాదయ్యా, అసలు బైబిల్ ఎన్ని పుస్తకాలు చెప్పు, నేను తెలుసుకుంటాను.
అసలు ఎట్ట మాట్లాడుతున్నావు? బైబుల్ అంత కించపరిచినట్టు మాట్లాడుతున్నావు.
ఎట్లా మాట్లాడుతూ ఉన్నదే మాట్లాడా, ఎట్ట మాట ఉన్నదే మాట్లాడా?
ఏమున్నాయి ఇందులో?
నీకు నీ ఆకు పూకు రెండు పక్క పక్కన పెడితే రెండు ఒకటే రకం అనుకునే టైప్ నువ్వు. నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావా?
అది చరిత్ర, అది మనిషి చరిత్ర.
బైబిల్ ఆ చరిత్రే నేను కాదల్లా. నీకు బైబిల్ ఎంతమంది రాశారు, ఎన్ని పుస్తకాలు చెప్పు ఫస్ట్ నువ్వు, తర్వాత ఇవి బైబిల్లో దానిలోకి వెళ్ళ బూతులు ఉన్నాయా లేవనేది. బైబిల్ ఎంతమంది ప్రవక్తలు రాశారు బాబు?
66 గ్రంథాలు ఇది బైబుల్.
ప్రశ్న విను. బైబిల్ ఎంతమంది ప్రవక్తలు రాశారు, ఎన్ని పుస్తకాలు? అసలు బైబిల్ అంటే అర్థం ఏంటి?
అయినా నీకు నువ్వు నన్ను వాదించడానికి ఇది చూడు, నువ్వు కోర్టుని వాదించు, నీ చేతనైతే ముఖ్యమంత్రిని వాదించు.
ఒరే పిచ్చోడా, ఏం మాట్లాడుతున్నావురా? నేను అడిగే ప్రశ్న ఏంది, నువ్వు మాట్లాడే మాట ఏంది పిచ్చోడా?
నేను నన్ను మాట్లాడటం కాదు, నువ్వు వాదించాలనుకుంటే
అరే పిచ్చోడా, నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంది? బైబిల్ ఎంతమంది ప్రవక్తలు రాశారు, ఎన్ని పుస్తకాలు ఫస్ట్ అది చెప్పు, నాకు తెలియదను, నేను తెలుసుకుంటున్నా. బైబిల్ ఎంతమంది రాశారు ప్రవక్తలు, ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
ప్రధానమంత్రిని అడుగుపోయి ఎన్ని పుస్తకాలు ఉన్నాయా నేను?
అసలు బైబిల్ అంటే అర్థం ఏంటి?
ఇక నువ్వు తెలియకుండా నువ్వు మాట్లాడితే నేనేం చెప్పాను?
అరే నీకు తెలుసా?
దీని అర్థమే నీకు తెలియలా,
నీకు తెలిస్తే చెప్పరా బాబు, నీకు తెలిస్తే చెప్పరా బాబు. ఎందుకురా పిచ్చోళ్ళలాగా మాట్లాడతావు?
ఒక్క అర్థం నీకు తెలియలా. ఇక్కడ జింక పిల్ల అంటే ఏందో నీకు అర్థం కాలా, తామర అంటే ఏందో అర్థం కాలా.
కాదురా, నువ్వు పిచ్చోళ్ళలాగా మాట్లాడుతున్నావు తెలుసా? నువ్వు ఒక పిచ్చోడు ఎలా మాట్లాడు అలా మాట్లాడుతున్నావు.
అది నువ్వు శారీరకంగా తీసుకున్నావు దేవుని
నేను చెప్పే పాస్టర్ గారు, మీరు చెప్పేది
చరిత్ర కాదురా, అరే ఎర్రిపూక, ఏం మాట్లాడుతున్నావురా?
గ్రంథాన్ని.
నేను అడిగిన దానికి ఫస్ట్ చెప్పరా. బైబిల్ ఎంతమంది రాశారు, ఎవరెవరు రాశారు, అలా ప్రవక్తలు ఎవరు?
పాస్టర్ గారు మీరు చెప్పలేదు చెప్పండి.
ఓకే, ఎన్ని పుస్తకాలు
అది నువ్వే మాట్లాడుతున్నావు బూతులు కాదు, బైబుల్లో ఉన్నాయి అంటున్నావు అది.
బైబిల్లో ఉన్నాయి కాబట్టి మాట్లాడా?
అవును, మరి నువ్వు ఇప్పుడు మాట్లాడిన మాటలేంటి?
బైబిల్ నేను మాట్లాడేది బైబిల్లో బూతులే, నా సొంత బూతులు కాదు.
నువ్వు పవిత్రుడు కాదు కదా. నువ్వు పవిత్రుడువా?
అరే బాబు, నేను బైబిల్లో ఉన్న బూతులే మాట్లాడినా, సొంత బూతులు మాట్లాడు.
నువ్వు నీతిమంతుడువా? నువ్వు నీతిమంతుడు అయి దాన్ని ప్రశ్నించాలా?
సరే, భూమి మీద నీతిమంతుడు ఎవడు చెప్పు? కాదు, భూమి మీద నీతిమంతుడు ఎవడో చెప్పు బైబిల్ ప్రకారం.
అవును, మరి నువ్వు నీతిమంతుడు మాట్లాడినావు కదా ఇప్పుడు, నువ్వు బూతులు ఉన్నాయని.
నేను నీతిమంతుని కాదే, నువ్వు నీతిమంతుడు కాదు, ఎవరు నీతిమంతులు లేరు. బైబిల్లో నీతిమంతుడు ఎవడో చెప్పు పోనీ.
బైబిల్లో నోవాహు నీతిమంతుడే
ఎవడు చెప్పాడు నీకు?
ఉంది, బైబిల్లో ఉంది, చూపిస్తా.
మరి లోతు?
లోతు నీతిమంతుడే, అబ్రహాం నీతిమంతుడే.
రైట్, లోతు నీతిమంతుడు, ఇద్దరు కూతులతో వ్యభిచారం చేసిన నీతిమంతుడు. చూసావా?
అది చరిత్ర అండి.
ఇప్పుడు నువ్వు నీతిమంతుడివా కాదా? నువ్వు నీతిమంతుడు కాదు, ఎందుకంటే నీ కూతురుతో నువ్వు సంసారం చేయవు కాబట్టి నువ్వు నీతిమంతుడు కాదు, నేను నీతిమంతుడిని కాదు, ఎవడు భూమి మీద నీతిమంతుడు లేరు, లోతు తప్ప.
ఎవరు అప్పుడు కాలాన్ని బట్టి అది జరిగింది బ్రదర్, కాలాన్ని బట్టి అప్పుడు జరిగింది. నువ్వు అర్థం తెలుసుకోకుండా చరిత్ర నేను అన్నయ్య అని మాట్లాడుతుంటే నువ్వు అరే పూక అని మాట్లాడుతున్నావు, బూతులు మాట్లాడుతున్నావు, నువ్వే మాట్లాడుతున్నావు బూతులు.
కాదు బెదరు, నువ్వు బెదరు బెదరు అనుకున్నా. నా గుద్దలో గాలిద్ది బెదరు అంటే. అవును, బైబిల్లో ఉంది అది, పూక అని బైబిల్లో ఉంది. బైబిల్లో ఉంది పూక అనే మాట.
నేను మాట్లాడానా?
బైబిల్లో ఉంది పూక అనే మాట ఉంది.
అవును ఉందని నువ్వు వాడతావా దాన్ని?
ఆ అవును, మరి ఆడతాను. బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాలు మనం మాట్లాడపోతేరా?
దేవుడు చెప్పలేదు వాడమని.
నాకు చెప్పాడు
యాడ చెప్పాడు? యేసుప్రభు వాడాడా?
ఏసై కల్లో కనపడ్డా రాత్రి నాకు. బైబిల్లో ఉన్న బూతులు మొత్తం ప్రజలకు తెలియజేయాలి నీ బాధ్యత. ఈ గొర్రెలు బైబిల్లో బూతులు లేవనుకుంటున్నారు. ప్రతి నా కొడుకు కూడా ఏసై ఎట్లా అన్నాడు, ప్రతి లంజా కొడుక్కి బైబిల్ తెలియదు, బైబిల్ ముందు తెలియదు, వెనక తెలియదు, ఎంతమంది రాశారో పేర్లు తెలియదు, ఎన్ని పుస్తకాలు ఉంటాయి ఏమి తెలియదు.
వాళ్ళకి ఏ గ్రంథంలో ఉంది? లేని అన్ని వాడుతున్నావు బ్రదర్ నువ్వు.
ఇనయా ఏసు చెప్పాడు నాకు బాబు, రాత్రి ఏసు చెప్పాడు కల్లో కనపడి నాకు, ప్రతి లంజా కొడుక్కి బైబిల్ తెలీదు, బైబిల్ తెలియకుండా వచ్చి మాట్లాడుతుంటారు.
బైబిల్లో లేని కూడా కొన్ని వాడుతున్నావు నువ్వు. అవునయ్యా.
అసలు ఎంతమంది ప్రవక్తలు ఉన్నారు, ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఏ లంజా కొడుక్కి తెలియదు అని చెప్పి యేసు డైరెక్ట్ గా నాతో చెప్పాడు.
ఆహా, నువ్వు అదే డైరెక్ట్ చెబుతాడు, ఎందుకు చెప్పండి నీకు?
ఆ, ఆ, మరి ఇప్పుడు నీకు బైబిల్ తెలుసా తెలీదా చెప్పు?
నీకు డైరెక్ట్గానే మాట్లాడతాడు. నువ్వు దేవుడుగా, దేవుని కుమారుడుగా, నువ్వు నీతిమంతుడుగా నీతో డైరెక్ట్ మాట్లాడతాడు.
నీకు బైబిల్ తెలుసా తెలీదా? ఛీ, నేను దేవుడి కుమారుని కాదయా బాబు, నీ అమ్మ పిచ్చి మాటలు మాట్లాడుకు. దేవుని కుమారుని నేను ఎందుకు అవుతాను? ఎరుపుగ్గాడు అలా చెప్పుకునేవాడు అలా ఎరుపుగ్గాడు. సరే, ఇంతకీ నీ ఇరుకుచములు జింకపిల్ల తామరమే కవలను పోలి ఉంది, అర్థం ఏంటి?
అసలు ఈ ప్రశ్న వదిలిపెట్టి నువ్వు ఆడికి ఆడుకోబోయి నువ్వు ఇప్పుడు దాకా ఈ ప్రశ్న కాడ నువ్వు నిలబడలా.
సరే ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
నువ్వు
నేను నిలబడ్డా, ఆ ప్రశ్న మీదే నిలబడ్డా చూడు.
ఏడ నిలబడ్డావు?
నేను రాసి దగ్గర కింద ఇప్పుడు నా దగ్గర బైబిల్ ఉంది అబ్బా, దాని మీద నిలబడ్డాను నేను.
స్పీడ్ నువ్వు టకా టకా మాట్లాడావు.
అంటే మాట మీద నిలబట్టాగా.
నేను బైబిలే తీసుకున్నా, నేను బైబిల్లోనే నేను
ఆ మరి చెప్పు, నీ ఇరుకుచములు జింకమిల్ల తామరమేయు కమల పోలి ఉంది అంటే అర్థం ఏంటి?
ఏమనుకున్నావు? నువ్వేమనుకున్నావు అంటున్నా.
అంటే నీకు తెలియదా?
నువ్వు అసలు మనసులో, నువ్వు మనసులో ఏమనుకున్నావు?
నేనంటాను, నేనంటాం కాదు, దీని అర్థం ఏంటంటే నీకు తెలియదులే ఎరుపు గడివి, నేను చెప్పేది విను. నీకు బైబిల్ గుద్ద మూసుకొని నేను రా ఎరుపుక, నీకు తెలియనప్పుడు ఎదుటోడు చెప్పేటప్పుడు వినాలా.
అర్థం నీకు తెలియదు,
నీకు తెలియదు, నీకు తెలుసా తెలీదా?
నీకు తెలియదు, తెలియకనే నువ్వు క్వశ్చన్ వేసినావు.
అరే అరే నాకు ఇంకా మంచి మాటలు రావు చెప్తున్నా, ఓపిక నశింపజేయకు నాకు.
నువ్వు క్వశ్చన్ వేసినోడు నీకు తెలిసేలా, నువ్వు
నీకు తెలియదంటే ఏమండి నాకు తెలియదు అని, అరే లో లో నేను చెప్పి, అరే
నీకు తెలియకనే నువ్వు క్వశ్చన్ వేసినావు. క్వశ్చన్ వేసి క్వశ్చన్ వేసినావు అంటే నీకు తెలియకనే వేసినావు.
లోఫర్గా, నీకు తెలియకపోతే నేను చెప్తాను. నేను ఫస్ట్ నువ్వు నోరు మూయి, ఫస్ట్ నువ్వు గుద్ద నోరు మూసుకొని కూర్చో, నేను చెప్తా.
ఎవరు?
నేను నీ ఇరుకుచములు, నువ్వు ఇరుకుచములు జింక పిల్ల తామరమయ్యి పోలి ఉన్నది అంటే నీ రెండు సళ్ళు కూడా ఒక గడ్డిలో మేయి.
నువ్వు మూసుకొని కూర్చోవటం మంచిది. అట్ట చెప్పిండా? లేదుగా, అక్కడ లేదుగా.
అరే నీ అమ్మ గుద్దలో పెట్టి తుపాకీతో కలుస్తా లంజా కొడక, నీకు తెలియదు కుచములు అంటే ఏంట్రా? కుచములు అంటే ఏంటి?
చెప్పు, నువ్వు చెప్పు. కుచింబులు అంటే నువ్వు అదే అనుకున్నావా?
కుచములు అంటే సళ్ళు, కుచములు అంటే సళ్ళు.
అయ్యే అనుకున్నావా?
ఆ అరే నిన్ను పాస్టర్ గాడు ఎవడరా, నిన్ను మతం మార్చిన ఎవడరా లంజా కొడుక?
లేవు గట్ట, లేదు గట్ట.
పాస్టర్ గాడు లైన్ కలుపు, నేను వాడితో మాట్లాడతా. నీకు ఆకి పూకు తెలియదు లంజా కొడక, నువ్వు వచ్చేసి కుచములు కాదంటావేంట్రా నీ అమ్మని దెంగ లంజా కొడక, నాకు బీపీ తెప్పిస్తావు.
అసలు బుద్ధి లేని మాటలు మాట్లాడతావు.
ఇంకా ఎంత ఓపుగా మాట్లాడుతున్నాను నేను. కుచములు అంటే సళ్ళు అని బైబిలే చెప్పిందిరా లంజా కొడక.
కుచింబులు అంటే
ఇంగ్లీష్ లో ప్రశ్న అంట చూడు, ఇంగ్లీష్ బైబిల్ ఉందా నీ దగ్గర?
ఎక్కడ?
ఇంగ్లీష్ బైబిల్ ఉందా?
ఇంగ్లీష్ బైబిల్ ఏముంది?
నా లవడా ఉంది, నా లవడా ఉందిరా నీ అమ్మ పిచ్చి పూకు లంజా కొడక.
నీకు తెలియదులేరా. అరే కోనకృష్ణ గొట్టంగాడు నువ్వు, నువ్వేం చేస్తావు?
కుచములు అంటే ఏంట్రా?
నువ్వు బైబిల్లో తప్పులు పట్టుకోవడానికి నువ్వెవడు అసలు?
ఏంట్రా? తప్పులు కాదురా లంజా కొడక, నీ రెండు సళ్ళు
పాస్టర్
ఇది చరిత్ర, ఇది
కూడా.
గారు, పాస్టర్ గారు, పాస్టర్
ఇను ఇను, అరే
చరిత్ర, ఇది
గారు,
అరే ఎరుపుక, అరే ఎరుపుక,
జరిగిన చరిత్ర రాశాడు.
పాస్టర్ గారు, మీరు చెప్పింది వింటలేదు పాస్టర్ గారు.
కొండ ఎరుపుక, చెప్పేది రా కొండ ఎరుపుకు నా కొడక అని. నిన్ను ఎదురుగా ఉంటే నా కొడక,
పాస్టర్ గారు, మీరు చెప్పింది వింటలేదు పాస్టర్ గారు.
అర్థం కాక వీడు ప్రశ్నలు వేస్తాడు.
అరే నువ్వు ఎదురుగా ఉంటే నా కొడక గుద్దలో తుపాకీ పెట్టి కాల్చేవాడిని నేను. తీసుకో, నా దగ్గర తుపాకీ కూడా ఉంది, గుద్దలో పెట్టి కాల్చేవాడిని లంజా కొడక నిన్ను. ఎవడ్రా కుచములు అంటే సళ్ళని బైబిలే చెప్పిందిరా, నేను చెప్పటం కాదురా ఎరుపుకు నా కొడక.
ఎవరు? నువ్వు ఫోన్ లో మాట్లాడటం కాదబ్బా, ఇను.
ఆ ఏడున్నావు చెప్పరా నా కొడక, మీ ఊరు వచ్చి తుపాకీ గుద్దలో పెట్టి కాలుస్తాను రా నీకు. కుచములు అంటే సళ్ళు కాదని ఎవరి చేత అని చెప్పించు, నీ గుద్దలో తుపాకీ పెట్టి కాల్చకుండా నేను వెళ్ళిపోతాను మేలకొండ. కుచములు అంటే,
అబ్బా
అసలు జింక పిల్ల అంటే నీకు అర్థం కాలేదు ఇంతవరకు.
కుచములు అంటే అరే కుచములు అంటే సళ్ళని నేను నిరూపిస్తే నీ గుద్దలో తుపాకీ పెట్టి కాల్పించుకుంటావా?
జింక పిల్ల మరి మరి దాని పక్కన జింక పిల్లని ఎందుకు ఉంది?
ఆ అట్లా అడిగావు బాగుంది, అట్లా అడిగావు బాగుంది.
అది చెప్పవే, జింక పిల్ల అంటే ఏంటి? మరి అది తెలియక నీకు అర్థం పూర్తిగా తెలియదు మొత్తం.
ఆ నేను చెప్తున్నా, నేను చెప్తున్నా, నీ గుద్దముయ్యి నువ్వు ఇంకా.
ఒక మాటనే పట్టుకోవటం కాదు, నువ్వు మొత్తం చదవరా నాయన, నీకు తెలియకనే మాట్లాడుతున్నావు.
అరే బాబు గుద్దముయ్యరా, నేను చెప్పేది ఏంట్రా? అరే బాబు ఇన్రా నీ అమ్మ గుద్దముయ్యరా ఎరుపుగు నా కొడకలరా. మీ క్రైస్తవులు అందరూ ఇంతేరా, ఎరుపుగు లంజోడుకులు ఎవరా అంటే ప్రపంచంలో ఎవడు ఉండడు, క్రైస్తవుల్లోనే ఉంటారు.
మరి నువ్వు ఏడ నుంచి వచ్చినవు రా భారతదేశానికి?
ఆ భారత నేను నుంచి వచ్చానా?
ఏ ఊరు నుంచి వచ్చినావు భారతదేశానికి నువ్వు?
నేను భారతదేశం నాదిరా, మీరు రా పరాయి మతం రా, రాజ్యాంగంలో రాసింది పరాయి మతం అని చెప్పి క్రిస్టియన్ మతం.
ఆ నువ్వు భారతదేశానికి ఎటు నుంచి వచ్చినావు? ఎటు నుంచి వచ్చినావు?
భారతదేశం నుంచి వచ్చానా? భారతదేశం నుంచి వచ్చానా?
నువ్వే భారతదేశంలో అసలు నువ్వు ఉండటానికే వీల్లేదు.
పాస్టర్ గారు, మీరు
అవునా?
ఆ
భారతదేశంలో నేను ఉండటానికి వీలు లేదా?
పాస్టర్ గారు, మీరు చెప్పేది వింటలేదు పాస్టర్ గారు.
ఆ
ఏడుందిరా జీవో ఇది? ఏ లంజోడికి చెప్పాడురా నీకు ఇది?
ఏడుంది మరి?
నేను భారతదేశం, నా మాతృదేశం నేను ఉండటానికి వీలు లేదు.
ఏడుంది బైబుల్? బైబుల్ ప్రకటించొద్దని ఏడుంది? ఏ జీవోలో ఉంది చెప్పు.
ఆ ఏంటది?
ఆ బైబుల్ ప్రకటించొద్దని ఏ జీవోలో ఉంది?
జీవోలో కాదురా ఎర్రుపుక, ఇది పరాయి మతం రాజ్యాంగంలో రాశారా బాబు, పోయి చదువుకో నువ్వు, ఆర్టికల్లో రాశాడు ఇది పరాయి మతం.
ఎక్కడ?
దీని కనుక ఎస్సీలు కనుక ఎవడే, అరే ఎన్రా బాబు నీ అమ్మ నీ పల్లెటూరు కొద్దని దెంగాని నీకేమీ తెలీదు.
ఎవరన్నారు? ఓ ఆర్టికల్ అన్ని తెలిసేలా మాకు.
అరే ఎన్రా, ఎవరు బచ్చాగాడినా?
ఒరే బచ్చాగాడు కూడా నువ్వు, నీ ఆర్టికల్ మాకు అన్ని తెలుసు.
అరే నీకు అన్నీ తెలుసా?
ఆ ఆ రాజ్యాంగాన్ని రాసినోడు, రాజ్యాంగాన్ని రాసింది ఎవడో తెలుసు అసలు?
బైబిల్ ఎంతమంది రాశారా? అరే బైబిల్ ఎంతమంది రాశారా? అసలు రాజ్యాంగం అన్నావు, రాజ్యాంగాన్ని ఎంతమంది రాశారు? రాజ్యాంగాన్ని ఎంతమంది రాశారు?
అసలు నీకు అది తెలుసా? ముందు రాజ్యాంగం ఎవరు రాశారు తెలుసా?
అరే అరే రాజ్యాంగాన్ని ఎంతమంది రాశారు చెప్పరా?
నువ్వు అసలు ఏ కులం, నీ జాతి ఏంది, నీవేంది?
ఒరే నీ అమ్మ, ఇప్పుడు బైబిల్ ఎంతమంది రాశారు నీకు తెలీదు, రాజ్యాంగం ఎంతమంది రాశారో తెలీదు, బైబిల్ ఎన్ని పుస్తకాలో తెలీదు.
నీ బైబుల్ సంగతి ఎందుకు? రాజ్యాంగ సంగతి ముందు నేర్చుకొని రారా.
ఆ ఏంటది?
ముందు రాజ్యాంగాన్ని నేర్చుకొని రా నువ్వు. రాజ్యాంగాన్ని చదువు ముందు.
రాజ్యాంగం నేర్చుకొని రావాలా? అరే నేర్చుకుంటే అసలు ఎంతమంది రాశారో తెలియాలి కదరా. ఎంతమంది రాశారు రాజ్యాంగాన్ని?
అంబేద్కర్ రాసింది రాజ్యాంగాన్ని. రాజ్యాంగాన్ని రాసినోడు ఎవడో నీకు తెలియదు ఇంతవరకు.
రాజ్యాంగం రాసినవాడు ఒక్కడే రాశాడా, చాలా మంది రాశారా?
ఏం ఎంతమంది రాశారు? అక్కడి పేరే మోగుతుంది కదా ఇప్పుడు ఆ గ్రంథం మీద.
ఏడ మోగుతుంది? ఒక్కడి పేరు ఎందుకు మోగుతుంది? అందరి పేరు మరి మిగతా వాళ్ళందరూ ఎవరు? ఆయన ఒక్కడే చెట్టు కింద కూర్చొని ఏమైనా రాశాడా రాజ్యాంగాన్ని?
ముందు రాజ్యాంగాన్ని చదివిరా, నాకు ఆడికి ఆర్టికల్ ఏడుందో చూపించు.
కాదురా, ఎవడో ఒకడు రాశాడా? నువ్వు ఒక్కడే చెట్టు కింద కూర్చొని మొత్తం రాజ్యాంగాన్ని రాశాడా, లేకపోతే అందరు కలిపి రాజ్యాంగాన్ని రాశారా?
సుప్రీంకోర్టే మొన్న వాడిని గొద్దలో దాన్ని మనో మనోహ మన ఏది మోడీని గొద్దలో దాన్ని సుప్రీంకోర్టు.
ఎవరిని
ఏందో మాట్లాడుతున్నావు నువ్వు?
ఎవరిని ఎవరిని దాన్ని రాజ్యాంగం రాసిన వాళ్ళ?
ఆ మత అన్ని మతాలు అన్ని మతాలతో సమ్మేళనం అయి ఉంది భారతదేశం ఏందో అనుకుంటున్నావు.
రాజ్యాంగం రాసిన వాళ్ళందరినీ గుద్ద మీద తన్నిందా సుప్రీంకోర్టు?
నువ్వు అక్కడే పుట్టినావు అనుకున్నావు ఏంది?
ఎవడు చెప్పాడు అన్ని మతాల సమ్మేళనం? అన్ని మతాల సమ్మేళనం అయింది, నేను కాదనలేదు.
ఆ మరి ఎట్ట మాట్లాడుతున్నావు?
కానీ క్రిస్టియన్ మతం పరాయి మతం అని చెప్పి రాజ్యాంగంలో రాసి ఉంది.
అది తప్పు. అది క్రిస్టియన్ మతాన్ని కించపరిచినట్టు మాట్లాడొద్దు, మర్యాద ఉండదు.
నేను మార్చడం కాదురా బాబు, నీ అమ్మ ఎస్సీలు ఎవడైనా వెళ్ళి క్రిస్టియన్ మతంలో చేరితే వాళ్ళు బీసీసీ సర్టిఫికేట్ తీసుకుని రాజ్యాంగంలో ఉందిరా బాబు, నేను చెప్పటం కాదు ఇది.
ఎస్టీ ఎవరు? ఎస్టీ ఏంది? అన్ని కులాలు ఉన్నాయి ఇక్కడ భారతదేశంలో, అన్ని కులాలు ఉన్నాయి.
ఎస్సీ ఒరే బాబు, రాజ్యాంగం అలా రాసిందిరా బాబు. నేను సొంత మాటలు కాదు. ఎవడైనా ఎస్టీ
ముందు నువ్వు రాజ్యాంగాన్ని చదివి రా ముందు, నీ
అన్న అన్న
రాజ్యాంగం ఎంతమంది
చేతనైతే రాజ్యాంగాన్ని
గోపి
రాశారు చెప్పరా అంటే?
చదివి బైబుల్ పట్టుకో.
రాజ్యాంగం ఎంతమంది రాశారా?
గోపి అన్న, గోపి అన్న, దగ్గర చట్టం కూడా ఉందన్న. అన్న అన్న
ఆ
రాజ్యాంగం ఎంతమంది రాశారు?
1950 చట్టం కూడా. అన్న అన్న
నువ్వు కూడా రాసిన అందులో, నువ్వు కూడా
అరే
అన్న
రాసి వచ్చిన.
నీ అమ్మరే నా కొడక ఎర్రి పోకుల.
అన్న గోపి అన్న.